పది పదిహేను రోజుల క్రితం జరిగిన చెంచు మహిళపై అగాత్యం జరిగిన కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో జరిగిన అగాత్యంపై ఈరోజు పొద్దున మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్ కర్నూల్ గవర్నమెంట్ సందర్శ సందర్శనం జరిగింది. వాళ్లకు కావాల్సిన పిల్లలకు చదువులు కానీ వాళ్ళకు కావాల్సిన వసతులు కానీ తప్పకుండా ప్రభుత్వం ద్వారా చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మల్లురవి గారు ఈరోజు వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడారు. వారు కూడా వాళ్ళకి అతి త్వరలో కావాల్సిన డబ్బు సౌకర్యాలు కూడా ఇస్తా అని చెప్పిండ్రు. ఇటువంటి సంఘటన జరగడం మన మన జిల్లాలో జరగడం దురదృష్టకరం. అదేవిధంగా దీన్ని ఇది ఏదో మారుమూల ప్రాంతాల్లో జరిగింది. ఈరోజు ఈ టీఆర్ఎస్ నాయకులు అంటే బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి వాళ్లకు ఇక్కడ సంబంధం లేని వ్యక్తులు అక్కడెక్కడో రా హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వచ్చి ఈరోజు ఇక్కడ ఏదో రాజకీయం రాజకీయంలో ఉనికి చాటుకుందామని మళ్ళీ ఏదో వాళ్ళు ఉన్న పెద్దలు చెప్పినట్టు చేయాలనుకుని మా మీద ఏదో మన మన ముఖ్యమంత్రి గారి మీద ఇక్కడ లోకల్ నాయకుల మీద బురద జల్లే విధంగా మాట్లాడడం జరిగింది. నేను ఆ వీడియో కూడా విన్నాను ఇంతకుముందే. ఏదో మన ప్రెస్ మిత్రులు కూడా ఏదో అడిగితే క్వశ్చన్ అడిగితే వాళ్ళ మీద కూడా సీరియస్ అవడం జ జరిగింది. కాబట్టి ఇది ఎవరికైనా జరగవచ్చు, ఇది రాజకీయంగా చూడకండి. మా ప్రభుత్వం పోలీసులైనా సరే, డాక్టర్లైనా సరే, నాయకులైనా సరే ప్ర ప్రజల వద్దకు పాలన అనే నిదానంతో వచ్చి రావడం జరిగింది. కాబట్టి మేము అందరము ఎవరికి ఎటువంటి అఘాత జరిగినా కూడా అక్కడ మేము ఉంటాం, తప్పకుండా వారికి సహాయం చేస్తాం. పెద్దలు చెప్పినట్టు తప్పకుండా మన జిల్లాలో ఎటువంటి ఉన్నా మేము ఇక్కడ ఉన్న నాయకులమందరం కలిసికట్టుగా వారికి ఎటువంటి సహాయం ఉన్నా మేము తప్పకుండా చేస్తామని మీ ద్వారా తెలుపుకుంటున్నాం.
మొలచింతలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఈశ్వరమ్మ అనే చెంచు మహిళ పైన కొంతమంది వ్యక్తులు, నోన్ పర్సన్సే, కొంతమంది వ్యక్తులు డీజిల్ పోసి మరి అంటించడం జరిగింది. ఇది దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. పెద్దలు డాక్టర్ మల్లురవి గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మన మార్నింగ్ ఉదయం మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, మాతో పాటుగా రాజేష్ రెడ్డి గారు, వారందరం కూడా మేము సందర్శించాం. ముఖ్యంగా ఏమిటంటే ఇది ఇది రాజకీయ గొడవలు కావు, ఇది వ్యక్తిగతంగా ఉన్నటువంటి గొడవలు. వాస్తవంగా ల్యాండ్ పైన మేము ఎంక్వైరీ చేస్తే భూమికి సంబంధించిన గొడవలు, ఏది ఏమున్నా ఎవరు చేసినా ఇది సభ్య సమాజం తలదించుకున్నటువంటి చర్య ఇది. దీన్ని పూర్తిగా మరొకసారి ఖండిస్తూ మరి ఆ బాధిత కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ పార్టీతో పాటుగా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకు అని అనౌన్స్ చేయడం జరిగింది. వాటితో పాటుగా ఉదయమే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళకి ఇంకా ఫైనాన్షియల్గా ఏవైతే సమకూర్చాలో అవన్నీ కూడా కూర్చడానికి సమకూర్చడం కోసం మంత్రి గారు, ఎంపీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మరి చెప్పడం జరిగింది. కాకపోతే ఒక్క మనం ఏమిటంటే ఎవరు ఏం చేసినా కానీ ఇది ప్రిమిటివ్ పీటీజీ అంటాం, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్. ఈ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్కు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అన్ని రకాల సౌకర్యాలు కల్పించింది. మరి గత ప్రభుత్వంలో ఆ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ ఉన్న సంగతి కూడా కేసీఆర్ గుర్తుండలే. ఇక చాలా విషయాలు ఉండి చెప్పాలంటే అవి సందర్భం కాదు కాబట్టి వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ను అన్ని రకాలుగా ఆదుకోవాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్, హెల్త్, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారితో మేమందరం కూడా మాట్లాడతాం. ఎక్కువ శాతం ఈ పీటీజీ అచ్చంపేట, కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నారు. వారికి జరిగిన అన్యాయానికి మేమంతా కూడా చింతిస్తూ అదేవిధంగా ప్రభుత్వ పరంగా వారిని చట్టపరంగా ఎవరైతే దోషులు ఉన్నారో వారికి ఇప్పటికీ అరెస్ట్ చేయడం జరిగింది.